హాయ్ అండి. నేను మీ అనుకిరణ్‌ని. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఈరోజు మీకు ఒక కొత్త వీడియోతో వచ్చేసానండి. అక్కడ కనిపించేది టిఫిన్ షాపు. మా ఇంటికి దగ్గరలో 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. బీరంగూడ వెళ్ళే మార్గంలో ఉంటుంది. హైదరాబాద్ వాళ్ళకైతే తెలుస్తుందండి. అక్కడ టీవీ కనిపిస్తుంది కదా, అది ఎందుకనంటే వచ్చిన కస్టమర్స్‌కి బోర్ కొట్టకుండా ఎంటర్‌టైన్‌మెంట్ పర్పస్ టీవీ అనేది బిగించారు. ఇక్కడ ప్రతీదీ బావుంటుంది. ఎక్కువగా అయితే ఎగ్గు దోస కోసం చాలా మందొస్తారు. ఇక్కడ ఫేమస్ అండి ఎగ్గు దోస. అలాగే ఎరగారం, దాంట్లోకి చట్నీలు కూడా నేను చూపిస్తాను. ఇంకొకటేందంటే క్వాలిటీ గానీ, క్వాంటిటీ గానీ, క్లీనింగ్‌నెస్ గానీ బాగుంటుంది. బాగా మెయింటైన్ చేస్తారు. వచ్చిన ప్రతి కస్టమర్‌ని రిసీవ్ చేసుకునే విధానం కూడా బావుంటుందండి. మేమైతే వీకెండ్‌లో హాలిడేస్ అప్పుడు ఇక్కడికే వస్తాం. చట్నీలైతే పల్లీ చట్నీ, నెక్స్ట్ వచ్చి ఇది పూరీలోకి వేసుకునే కర్రీ, ఇది కుర్మా. ఇక్కడొచ్చి అలా అల్లం చట్నీ, కారం. కారం అయితే మా నెల్లూరులో మేము ఎలాగైతే తింటామో, ఎలాగైతే చేసుకుంటామో టిఫిన్ షాప్‌లో అలాగే ఉంటుంది. మేము 2 డబుల్ ఎగ్ దోస ఆర్డర్ ఇచ్చాము. అంటే చెప్పాము, అది చేస్తున్నారండి. ఎలా చేస్తున్నారు ఏంటి కూడా నేను చూపిస్తున్నాను చూడండి. వాళ్ళు ఎంత బాగా నీట్‌గా చేస్తున్నారు ఏంటి అని. ప్రతీదీ అండి ఇక్కడ చట్నీల దగ్గర నుంచి. అంతేకాకుండా ఓన్లీ దోస ఒకటే కాదు. ఈవినింగ్ పూట కూడా వీళ్ళు టిఫిన్ షాప్ అనేది రన్ చేస్తారు. ఈవినింగ్ అయితే చపాతీ, పరోటా, నెక్స్ట్ వచ్చి కట్ బజ్జీ, ఆలు బజ్జీ, బజ్జీలో 3 టైప్స్ ఆఫ్ బజ్జీస్ ఉంటాయి. వేడి వేడిగా ఇస్తారు. చాలా అంటే చాలా బాగా చేస్తారండి. నీట్‌నెస్ కూడా. వర్కర్స్ కూడా ఎక్కువ ఉంటారు. వీళ్ళు వేరే బయట షాప్స్ నేమ్స్ నేను మెన్షన్ చేయట్లేదు. మేము మల్టిపుల్ షాప్స్‌లో టిఫిన్ ట్రై చేసున్నాం. ఎగ్ అనేది ప్రాపర్‌గా కుకింగ్ అవ్వుండదు. ఎగ్ దోస వేసినప్పుడు ఆ స్మెల్ అనేది, నీచు స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ ఎలా వేశారు, ఏంటి చూపించడమే కాకుండా అయిపోయిన తర్వాత నేను మొత్తం మీకు క్లీన్‌గా అది దోస ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ప్రాపర్‌గా కుక్ అయిందా లేదా అని కూడా. చాలా బాగా చేస్తారండి. ఇంకొకటేంటంటే టేస్ట్ అయితే అదిరిపోతది. నిజంగా చెప్పడం కాదు. ఒకసారి వెళ్ళి హైదరాబాద్‌లో ఉన్నవాళ్ళు, దగ్గరలో ఉన్నవాళ్ళైతే వెళ్ళి చూడండి ఒకసారి. నాకు ప్రాపర్‌గా అడ్రస్సు ఎక్స్‌ప్లెయిన్ చేయడం అయితే రావట్లేదు. బీరంగూడ దగ్గర ఇది షాప్ అయితే ఉంది. వీళ్ళు ఆంధ్ర వాళ్ళండి. అంటే ప్రకాశం డిస్ట్రిక్ట్ ఒంగోలులో ఉండేవాళ్ళనమాట. సో, అందుకని ఇక్కడికొచ్చే వాళ్ళు కూడా చాలామంది ఆంధ్ర వాళ్ళే ఉంటారు. టేస్ట్ వైస్ టేస్ట్ ఒక్కసారి గాని తిన్నామంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాల్సిందే అక్కడికి. ఇప్పుడు నేను దోస ఎలాగుంది, ఏంటి కూడా నేను మీకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎరగారం పల్లీ చట్నీ వేసుకున్నాను. ఎరగారం అయితే నాకు చాలా ఇష్టం. మా ఊరు సైడ్ ఉన్నట్టే ఉంటుంది. నేను చెప్పడం కాదు గానీ ఒకసారి వెళ్ళి ట్రై చేసి తింటే మీకు కూడా అర్థమవుతుంది, ఎందుకు ఇంతగా చెప్తున్నాను ఏంటిదని. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.